హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పర్వాలేదు. చాలా రోజుల తర్వాత ఊరికైతే వెళ్తున్నాను. సడన్గా బుక్ చేసుకున్నాను అనమాట. విహారీ బస్సులో వెళ్తున్నాను. బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. పిల్లర్ నెంబర్ పన్నెండు వందల ముప్పై మూడు దగ్గర ఎట్టకేలకు నేను ఎక్కాల్సిన బస్సు అయితే వచ్చేసింది. చూసారు కదా, లోయర్ వచ్చేసి సీటర్, అప్పర్ వచ్చేసి స్లీపర్ అనమాట ఈ బస్సు. దీంట్లో అయితే మన ట్రావెల్ స్టార్ట్ చేసాము. ట్రావెల్ అయితే ముందుకి అలాగ వెళ్ళిపోతూ ఉంది. అందరూ ఎవరి వర్క్లో వాళ్ళు ఉండిపోయారు. నేనైతే అలాగ స్లోగా పైకి ఎక్కేసి నా బెత్లో, స్లీపింగ్ బెత్లో అలా పడుకున్నాను. ఇది కొంచెం లావుగా ఉండి అయితే కంఫర్ట్ ఉండదు. మిడ్ నైట్ ఒకసారి లేచాను అనమాట. మెలకు వచ్చింది. అలా సైడ్ చూస్తే బస్సు రయ్య రయ్యన పరిగెత్తుతుంది. హైదరాబాద్లో సిటీ దాటేటప్పటికి నైట్ ట్వెల్వ్ థర్టీ అయింది. ఎర్లీ మార్నింగ్ చూడంగానే సూర్యుడు వైపు పైకి రావాలని పరిగెత్తుతున్నాడు. బస్సు వైపు గమ్యాన్ని వేగంగా అయితే వెళ్ళిపోతుంది.
చేరుకోవాలని.
ఎట్టకేలకు మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్.